మీటింగ్ పెట్టడానికి గల ముఖ్య కారణం ఏమిటంటే కనుక 2022 ఆగస్టులో మనకి ఎస్కేవిటి స్కూల్ కాలేజెస్లో 7 విద్యా సంస్థలు ఉన్నప్పటికీ హితకారిణి సమాజం కింద కేవలం ఒక స్కూల్ మాత్రమే, ఎస్కేవిటి ఇంగ్లీష్ మీడియం స్కూల్ దానవపేటలో ఉన్నది, SKR women's college degree college, అది కూడా డిగ్రీ ఇంటర్ కూడా అందులో లేదు, డిగ్రీ కాలేజ్. ఈ రెండింటికి మాత్రమే అప్పుడు గవర్నమెంట్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో జీవో రావడం జరిగింది. అవన్నీ కూడా మీకు కాపీస్ ఇచ్చున్నాం. ఆ జీవోలో కూడా ఏముంది అంటే కనుక 7 సంస్థలకు గాను ఆ 2 మాత్రమే గవర్నమెంటైజేషన్ అయినాయి. తర్వాత మిగిలిన 5 సంస్థలు కూడా హితకారిణి సమాజ్లోనే మెయింటైన్ అవ్వాలి, హితకారిణి సమాజానికే సంబంధం అని చెప్పి చెప్పడం జరిగింది. సో అప్పుడు మరి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఉన్నారు, అప్పుడు చైర్మన్ గారు మునుకుమారి గారు పనిచేసి ఉన్నారు, ఆవిడ కూడా ఉన్నారు జీవో వచ్చినప్పుడు. జీవోకు అనుగుణంగా స్థానిక కమిషనర్లతో కానీ ఆర్డీఓలతో కానీ మాట్లాడుకొని జీవోలో ఏది ఉందో దాన్ని ప్రొసీడింగ్ చేసుకొని అప్పుడు హితకారిణి సమాజ్ చైర్మన్గా మునుకుమారి గారు అండ్ వాళ్ళ బెల్ట్కి ఈ జీవోని బేస్ చేసుకొని పంతులు గారు ఆస్తుల్ని కాపాడుకునే బాధ్యత అప్పుడు ఉంది. మరి ఏ రకంగా మరి వాళ్ళు వదిలేశారో తెలియదు కానీ ఈ రోజు వరకు కూడా ఆ జీవో వచ్చింది కానీ దాని వెనకాల ప్రొసీడింగ్స్ కమిషనర్ గారు అండర్లో ప్రొసీడింగ్స్ జరగాలన్నది ఇంకొక ఆర్డర్ వచ్చింది కోర్టు నుంచి. ఆ ఆర్డర్ మాత్రం ఇప్పటి వరకు ఎవరు కూడా పట్టించుకోలేదు. సో మేము రావడమే మాకు కూటమి నాయకులు మా మీద పెట్టిన బాధ్యత ఏంటంటే పంతులు గారు ఆస్తులు కాపాడాలి, అలానే హితకారిణి సమాజం పూర్వ వైభవం తేవాలన్న ఉద్దేశంతో ఆ జీవో అన్ని తీసుకోవడం జరిగింది. జీవో అన్ని తీసుకోవడం జరిగితే మొట్టమొదటిగా మా కంటికి కనబడుతుంది మాత్రం హాస్టల్, ఉమెన్స్ హాస్టల్ ఒకటి కనబడుతుంది మీకు. MBA college, degree college, women's degree college and inter college లోపల కందుకూరు రాజలక్ష్మమ్మ గారిది మహిళా హాస్టల్ ఉంది లోపల. అది ఎప్పుడూ కూడా హితకారిణి సమాజ్లోనే ఈఓ గారి డైరెక్షన్లోనే అకౌంట్ మెయింటైన్ అవ్వేది. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఎప్పుడు కూడా దాని మీద ఒక ఫైండింగ్స్ ఉండేవి. ఈఓ గారు సంతకం పెడితే కానీ అందులోంచి ఒక డ్రా చేయడం కానీ డబ్బు ఖర్చు పెట్టడం కానీ జరగకూడదు. అది హితకారిణి సమాజ్లో ఉన్నప్పటికీ కూడా ఎందుకు పట్టించుకోలేదో తెలియదు కానీ అది ఒక ప్రస్తుతం ఎస్కేవిటి ఉమెన్స్ కాలేజ్ యొక్క ప్రిన్సిపల్ గారు రాఘవకుమారి గారు, రాఘవకుమారి గారిచే ప్రైవేట్గా ఆవిడకి ఇష్టం వచ్చినట్టు ఆవిడకి ఇష్టానుసారంగా గత 4 సంవత్సరాల నుంచి కూడా అది మెయింటైన్ అవుతుంది. ఎందుకు మెయింటైన్ అవుతుందంటే ఉమెన్స్ హాస్టల్ మాది, జీవో మాకు వచ్చింది, ఉమెన్స్ కాలేజ్ జీవోలో గవర్నమెంటైజేషన్ అయిపోయింది కాబట్టి ఉమెన్స్ హాస్టల్ కూడా ఉమెన్స్ కాలేజ్ క్యాంపస్లోనే ఉంది కాబట్టి ఆ హాస్టల్ కూడా గవర్నమెంట్ అయిపోయింది అని ఆవిడ వాదన. సరే, దానికే వాదన అయితే మేము ఒకటే క్వశ్చన్ అడుగుతున్నాం. సరే రండి, ఉమెన్స్ కాలేజ్ అన్నది గవర్నమెంటైజేషన్ అయిపోయింది, రైట్. పిల్లలందరూ కూడా ఒక యాప్ ద్వారా ఫీజెస్ డైరెక్ట్గా గవర్నమెంట్కే కడుతున్నారు. పిల్లల ఫీజులు అన్నీ కూడా, అకాడమిక్ ఫీజులు అన్నీ కూడా గవర్నమెంట్కి కట్టి గవర్నమెంట్ నుంచి వాళ్ళు రావాల్సినవి అన్నీ కూడా పిల్లలు వస్తున్నాయి. కాలేజ్ గవర్నమెంట్ది అయింది కాబట్టి వాళ్ళు డైరెక్ట్గా గవర్నమెంట్ అకౌంట్లోకి, ట్రెజరీలోకి కొడుతున్నారు. ఏదైతే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఉంటుందో వాళ్ళు ఇచ్చిన అకౌంట్కి కడుతున్నారు. మరి హాస్టల్ కూడా గవర్నమెంట్ది అయినప్పుడు హాస్టల్ ఫీజు కూడా గవర్నమెంట్కే కొట్టాలి కదా. ఎందుకు ఈవిడ పర్సనల్ అకౌంట్లో కొట్టించుకుంటుంది? ఎందుకు రూపాయలు డైరెక్ట్గా తీసుకుంటున్నారు? ఎందుకు ఇప్పటి వరకు అది గవర్నమెంట్ లెక్కలోకి వెళ్ళలేదు? 4 ఇయర్స్ నుంచి హాస్టల్ మెయింటెనెన్స్ కానీ హాస్టల్ అకౌంట్స్ కానీ ఒక ఈఓ గారికి ఆవిడ చెప్పలేదు. అలాగనే అది గవర్నమెంట్ ఉద్దేశంలో కూడా లేదు. నిన్న మేము వెళ్ళి అడిగినప్పుడు ఆర్డీఓ గారు రావడం జరిగింది. ఆయన వచ్చి జియో చూశారు. జియో చూసినప్పుడు ఇది హితకారిణి సమాజ్ది కదా, ఎందుకు మీరు అప్పచెప్పలేదు అని అడిగితే ఆవిడ లీవ్లో ఉన్నారు, రేపు వస్తామని చెప్పారు. తర్వాత ఈ సార్ వచ్చి 9 నెలలు అయింది. ఈ 9 నెలల్లో కూడా నెలకు ఒకసారి ఆ హాస్టల్ మాది, మాకు అప్పచెప్పండి అని చెప్పి ఆవిడకి నోటీసెస్ ఇస్తూనే ఉన్నారు. ఒక్కసారి కూడా మళ్ళీ నోటీస్ అన్నీ బ్యాక్ వచ్చినాయి, రిఫ్యూజ్ టు టేక్. ఒక్కసారి కూడా ఆవిడ కనీసం జీవో తీసుకోవడానికి కూడా ఇష్టపడలేదు. కందుకూరు వీరేశలింగం పంతులు గారు కట్టిన హాస్టల్ ఏంటి, ఆవిడ మెయింటైన్ చేయడం ఏంటి? Being as a government employee, being as a principal ఆవిడ ఎందుకు హాస్టల్ మెయింటైన్ చేస్తున్నారు? ఆవిడ పర్సనల్ అకౌంట్లో డబ్బులు వేయించుకోవడం ఏంటి? అప్పుడు పాలక మండలి ఏం చేసింది? అప్పుడు ఉన్న మునుకుమారి గారు ఏం చేశారు? ఈ విషయం ఇప్పటివరకు ఎందుకు బయటికి రాలేదు? అంటే వీళ్ళందరూ కలిసే చేశారా, లేకపోతే ఆవిడ దృష్టిలోకే వెళ్ళలేదా ఏంటి అన్నది మాకు తెలియదు. నేను వెళ్ళడం జరిగింది. వెళ్ళి లోపల అకౌంట్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా పోలీసుల సమక్షంలోనే సార్ సీజ్ చేశారు కదా సార్, సీజ్ చేయడం జరిగింది. సో ఈరోజు ప్రిన్సిపల్ గారు వస్తా అన్నారు, ఏం సమాధానం చెప్తారో తెలియదు. అలానే ఫస్ట్ టైం నేను ఉన్నప్పుడు 2019లో 70 లక్షలు సిఎస్ఆర్ ఫండింగ్స్ తీసుకొచ్చాం. ఏదైతే శిథిలావస్థలో ఉందో స్టేడియం రోడ్లో ఉన్న SKVT inter college, junior college కోసం, దాన్ని తర్వాత వచ్చిన వీళ్ళు ఆ 70 లక్షల్ని 1,20,00,000 కింద ఎక్స్టెండ్ చేశారు, 1,10,00,000 పెంచారు. కానీ అక్కడ పనులు ఏమీ జరగలేదు. ఆ 1,10,00,000 ఏవైనా ఎటు మళ్ళీయో తెలియదు. అలానే హాస్టల్కి అప్పుడు బాత్రూమ్ లీకేజెస్ కానీ స్లాబ్స్ కానీ హాస్టల్కి నిమిత్తం మేము ఒక 40 లక్షలు కేటాయించడం జరిగింది. అది కూడా ఒక 60 లక్షలకు పెంచారు. కానీ ఇప్పుడు మీరు వెళ్ళి చూస్తే ఆ వీడియోస్ బయట పెడితే బాగోదు, లేడీస్ హాస్టల్ కాబట్టి వీడియోస్ అన్నీ కూడా మేడం వాళ్ళు, మా లేడీ డైరెక్టర్స్ అందరూ కూడా, ఉమెన్ డైరెక్టర్స్ అందరూ కూడా వెళ్ళి తీసారు. కనీసం లోపలికి వెళ్ళలేం, అంత అధ్వానమైన మెయింటెనెన్స్. రెండో విషయం మరీ ముఖ్యంగా మాకు బాధ కలిగేది ఏంటంటే, ఎప్పుడు కూడా పౌష్టికాహారం, ప్రోటీన్ ఫుడ్ వెళ్ళాలి. యాజ్ ఎ డాక్టర్గా నాకు తెలుసు, హాస్టల్లో పిల్లలకి ప్రోటీన్ ఫుడ్ పెట్టాలి. కానీ హితకారిణి యొక్క రూల్స్ బట్టి క్యాంపస్లోకి నాన్ వెజ్ అన్నది రాకూడదు.
ఏమైపోయిందా? అయిపోయిందా? అయిపోయిందా?
అప్పుడు కూడా ప్రోటీన్ పెట్టాలి అంటే ఒక ఎక్స్క్యూజ్ తీసుకొచ్చి గుడ్లు పెట్టి ఆడవాళ్ళు వాళ్ళకి కొంచెం శారీరకమైన స్ట్రెంథనింగ్ ఉండాలని మనం ఎగ్స్ వరకు పర్మిట్ చేసాం.
నేనే చేయను కనపడుతుంది ఒకసారి.
ఈ రోజు వరకు కూడా 40 సంవత్సరాలు ఎంతోమంది బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్.
వీడు.